Hello everyone, welcome back to my channel. ఈరోజు మన recipe వచ్చేసి khichdi. Healthy and tasty khichdi కోసం ఫస్ట్ అయితే నేను ఒక చాయ్ గ్లాస్తో పెసరపప్పు తీసుకుంటున్నాను, పొట్టు పెసరపప్పు. అలాగే దీంట్లోకి అదే గ్లాస్తో రైస్ కూడా తీసుకుంటున్నాను. నేను ఇక్కడ రైస్ వచ్చేసి పప్పు కంటే కొంచెం తక్కువగా తీసుకున్నాను. రైస్ వచ్చేసి మన రేషన్ బియ్యం అయితే ఇంకా బాగుంటుంది. అలాగే దీంట్లోకి నేను కొంచెం దలియా కూడా తీసుకున్నాను. ఇక్కడ నేను దలియా వచ్చేసి గ్లాస్లో చిన్న సగం వరకు తీసుకున్నాను, ఎక్కువగా తీసుకోవట్లేదు. మనకి దలియా వచ్చేసి షాపులలో, సూపర్ మార్కెట్లలో దొరుకుతుంది. మీ దగ్గర ఈ దలియా లేకుంటే దీని ప్లేస్లో గోధుమ రవ్వను కూడా యాడ్ చేసుకోవచ్చు. ఈ మూడింటిని చక్కగా నీట్గా వాష్ చేసుకొని ఒక ఇరవై నిమిషాల పాటు నానబెట్టుకోవాలి. అలాగే ఇప్పుడు ఖిచడీలో కావాల్సిన కూరగాయలన్నీ కట్ చేసి పెట్టుకోవాలి. ఇక్కడ నా దగ్గర ఉన్న కూరగాయలన్నీ తీసుకున్నాను నేను. మీ దగ్గర ఇంకేవైనా ఉంటే అవి కూడా వేసుకోవచ్చు. నేను తీసుకున్నవి అయితే కాలీఫ్లవర్, క్యారెట్, ఆలు, ఆనియన్, అలాగే పచ్చిమిర్చి, కొద్దిగా బఠానీ. ఇప్పుడు వీటిని ఫ్రై చేసుకోవడానికి ఒక గిన్నె తీసుకొని దాంట్లోకి రెండు టేబుల్ స్పూన్ల నెయ్యిని యాడ్ చేసుకోవాలి. మీకు కనుక నెయ్యి ఇష్టం లేకుంటే ఆయిల్ కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు దీంట్లోకి ఆవాలు, జీలకర్ర ఒక స్పూన్, అలాగే ఒక స్పూన్ శనగపప్పు కూడా వేసి ఫ్రై చేసుకోవాలి. ఇలా ఇవి వేగిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ ముక్కల్ని అలాగే పచ్చిమిర్చి ముక్కల్ని వేసుకొని ఫ్రై చేసుకోవాలి. మనం తీసుకున్న ఈ పచ్చిమిర్చి అలాగే ఆనియన్ ముక్కలు వేగిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి ఒక బిర్యానీ ఆకు, అలాగే రెండు మూడు దాల్చిన చెక్కలు, మనకి కొంచెం స్పైసీనెస్ ఎక్కువ కావాలనుకుంటే లవంగాలు అవి కూడా యాడ్ చేసుకోవచ్చు. నేను ఇక్కడ అలాంటివి ఏమి యాడ్ చేయట్లేదు. అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి అవి కూడా వేయించుకోవాలి. ఇలా పచ్చివాసన పోయే వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా ఫ్రై చేసుకొని తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న ఈ వెజిటేబుల్స్ అన్నింటినీ యాడ్ చేసుకోవాలి. కాలీఫ్లవర్, మీ దగ్గర ఏ వెజిటేబుల్స్ తీసుకున్నారో అవన్నీ యాడ్ చేసుకోవాలి. నేను తీసుకున్న ఈ కాలీఫ్లవర్, క్యారెట్, ఆలు అవన్నీ, మటర్ కూడా తీసుకొని అలాగే మనం తీసుకున్న వెజిటేబుల్స్లోకి కొద్దిగా సాల్ట్ యాడ్ చేసుకుంటే తొందరగా మగ్గిపోతాయి. ఇదొక టిప్ అన్నమాట. ఇలా కొద్దిగా ఉప్పు తీసుకొని వెజిటేబుల్స్ అన్నింటినీ ఒక రెండు నిమిషాల్లో ఫ్రై చేసుకున్న తర్వాత మూత పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ వదిలేస్తే అవి చక్కగా ఉడికిపోతాయి. మనకి వెజిటేబుల్స్ మొత్తం ఎయిటీ పర్సెంట్ వరకు ఉడికిపోవాలి.
అలాగే దీంట్లోకి కొద్దిగా పసుపు, అలాగే టొమాటో కట్ చేసి పెట్టుకున్న ఒక టొమాటో కూడా యాడ్ చేసుకున్నాను నేను. ఇలా మనం తీసుకున్న కూరగాయలన్నీ ఒక ఎయిటీ పర్సెంట్ ఉడికిన తర్వాత ముందు మనం కడిగి పెట్టుకున్న పప్పు బియ్యాన్ని కూడా వేసుకోవాలి. వీటిని ముందుగానే ఇరవై నిమిషాల పాటు నానబెట్టుకున్నాం కాబట్టి వాటర్ కూడా ఎక్కువగా పట్టదు. కూరగాయలు అలాగే మనం తీసుకున్న పప్పు బియ్యం అన్నీ కలిసేలా కలుపుకొని దీంట్లోకి ఇప్పుడు ఒక స్పూన్ కారం, ఆల్రెడీ మనం ముందు పచ్చిమిర్చి తీసుకున్నాం కాబట్టి కారం ఎక్కువగా పట్టదు, చూసుకొని తీసుకోవాలి. అలాగే సరిపడినంత ఉప్పు కూడా యాడ్ చేసుకోవాలి. అలాగే దీంట్లోకి ఒక స్పూన్ ధనియాల పొడి కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా ఈ మూడింటిని వేసుకున్న తర్వాత ఒకసారి మళ్ళీ కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత దీంట్లోకి ఒక రెండు గ్లాసుల వాటర్ తీసుకోవాలి. ఇలా రెండు గ్లాసుల వాటర్ తీసుకొని ఒకసారి కలిపేసుకొని మూత పెట్టుకోవాలి. ఒక పది నిమిషాలు ఉడికితే మనకి కమ్మ కమ్మని khichdi అయితే రెడీ అయిపోతుంది. ఒక పది నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే ఇలా ఉడికిపోయి ఉంటుంది కదా. అప్పుడప్పుడు మూత తీసుకుని ఇలా కలుపుతూ ఉండాలి మధ్య మధ్యలో, ఎందుకంటే అడుగంటిపోతుంది. ఆల్మోస్ట్ ఉడికిపోయింది khichdi అయితే. కాకపోతే కొంతవరకు అయితే వాటర్ ఉంది కాబట్టి ఒక ఫైవ్ మినిట్స్ని ఉడికించుకుంటే వాటర్ కూడా ఉడికిపోయి దగ్గర పడుతుంది. చూసారు కదా, ఇలా మొత్తం khichdi దగ్గర పడిన తర్వాత దించేసుకోవాలి. అలాగే దీంట్లోకి లాస్ట్గా ఒక టీ స్పూను మిరియాల పొడి వేసుకుంటే చాలా బాగుంటుంది టేస్ట్ కిచిడీకి. లాస్ట్లో మిరియాల పొడి వేసుకొని రెండు నిమిషాలు మూత పెట్టి వదిలేస్తే పర్ఫెక్ట్గా khichdi అయితే రెడీ అయిపోతుంది. చూస్తుంటేనే తినేయాలనిపిస్తుంది కదా. కిచిడీని ఇలా ఇంట్లోనే చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. దీంట్లోకి ఎలాంటి కూరలు అవసరం లేకుండా ఒక్క స్పూన్ నెయ్యితో తినేసేయచ్చు. అలాగే దీని పక్కలో ఏదైనా సలాడ్గా పెట్టుకొని హ్యాపీగా తినేసేయచ్చు. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చితే చిన్న లైక్ ఇచ్చి వెళ్ళండి. బాయ్.